ఆనంద భైరవి దర్శన్ రూమ్కి వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. శరణ్యకు డివోర్స్ నోటీస్ పంపించావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా పంపించాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య గుణం బంగారం రా, నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మ మీరు ఏ మాట చెప్పినా కూడా ఎప్పటి వరకు కాదనలేదు, కానీ విషయంలో ఇబ్బంది పెట్టద్దమ్మా, ఇద్దరి మధ్య బంధం ఎప్పుడో తెగిపోయింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య డివోర్స్ నోటీస్ మీద సంతకం పెడుతూ ఉంటుంది. అప్పుడు విశ్వనాథం గీత ఇద్దరు కూడా అమ్మ శరణ్య డివోర్స్ నోటీస్ మీద సంతకం పెట్టద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆయన పెట్టమని చెప్పారు, పెట్టకపోతే కోప్పడతారు నాన్న, మీరు ఎవరు చెప్పినా వినను, విడాకుల నోటీస్ మీద సంతకం పెడతాను అని శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి వచ్చి చెప్పినా కూడా వినవా శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.